హలో అండి, welcome to subbu's kitchen. ఈరోజు వీడియోలో జున్ను పాలు లేకుండా junnu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మధ్య ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఇలా junnu పెడుతున్నారు కదా, బాగా ఫేమస్ అయిపోయింది. అలాంటి జున్నుని మన ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము ఎలాంటి జున్ను పాలు అవసరం లేదు, అలానే ఎలాంటి పౌడర్లు అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోండి. ముందుగా junnu తయారీ కోసం అయితే ఒక హాఫ్ లీటర్ పాలను తీసుకొని ఇలా ఒక బౌల్లోకి వేసేసుకున్నాను. ఈ బౌల్ని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసుకొని పాలు పొంగొచ్చేంత వరకు కాగబెట్టుకోవాలి. మంటని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా పాలను కాగబెట్టేసుకోండి. ఇప్పుడు కాగిన పాలను పూర్తిగా చల్లారే వరకు, అంటే గోరువెచ్చగా అయ్యేంత వరకు పాల గిన్నెను ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ని అయితే చేసుకుందాము. వేరే ఒక గిన్నె పెట్టేసుకొని అందులో హాఫ్ కప్ వరకు బెల్లాన్ని వేసుకోండి. హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా బెల్లాన్ని వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వాటర్ వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇలా బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు పాలైతే మనకి చల్లారిపోయినాయి. చూసారు కదా, పాలైతే గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో మనము కరగపెట్టుకున్న బెల్లాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. బెల్లంలో ఉన్న నలకలు ఏమైనా ఉంటే ఇలా బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు బెల్లం అయితే వేసేసుకున్నాం కదా, ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ వరకు పెరుగు వేసుకోండి. ఒక స్పూన్ పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ వేసుకున్నా కూడా మనకి junnu అనేది కొంచెం పులుపు వచ్చేస్తుంది. ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ఇలా విస్కర్ తోటి కానీ కవంతోటి కానీ ఇలా బాగా కలిపేసుకోండి. పాలు పెరుగు అంత బాగా కలిసిపోయి junnu అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి కొంచెం పెరుగును వేసుకొని ఇట్లా బౌల్ చుట్టూరు స్ప్రెడ్ చేసుకోండి. మీకు ఇంట్లో చిన్న మట్టి కుండలు, చిన్నవి ఏమైనా మట్టి పాత్రలు ఉంటే కనుక వాటిల్లో కూడా వేసేసుకోవచ్చు. అవి మనకి ఇంట్లో అవైలబుల్గా ఉండవు కాబట్టి ఇలా ఇంట్లో ఉన్న బౌల్స్లో ఇలా వేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్నాం కదా. ఇప్పుడు మిగిలిన పాలను కూడా నేనైతే ఇలా చిన్న చిన్న కప్స్లోకి వేసేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది junnu అవడానికి మినిమం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు టైం పడుతుంది. ఈ బౌల్ పైన ఒక మూత పెట్టేసి ఒక ఎనిమిది గంటల వరకు పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, నేను ఎనిమిది గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, junnu అయితే బాగా గడ్డలాగా తయారైపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోతుంది. ఈ విధంగా junnu అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ జున్నుని ఒక అరగంట నుంచి గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి చల్ల చల్లగా జున్ను అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. మనకి ఇప్పుడైతే జున్ను కూల్ కూల్గా తినడానికి రెడీ అయిపోయింది. ఇలా గనక సర్వ్ చేసుకున్నారంటే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అచ్చం భోజనాల్లో పెట్టే జున్నులాగే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.